రిపేరీ లేదే లేదు.
అధ్యక్షుల వారికి మా సహకార శాఖ మరియు single window CEOs and staff తరఫున చిన్న చిరు సత్కారం.
ఈరోజు 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవానికి హాజరైనటువంటి మన కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్ అయినటువంటి ఆనంద్ గారికి, అదేవిధంగా కోఆపరేటివ్ స్టాఫ్కి, అదేవిధంగా నాతోటి డైరెక్టర్లకి, అదేవిధంగా మా సూపర్ బజార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, అదేవిధంగా ప్రెస్కి నా నమస్కారం. ఇంతసేపు ఆనంద్ గారు మాట్లాడారు, మన అందరూ మాట్లాడారు. నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. ఏమంటే మన పలమనేరు సూపర్ బజార్ పెట్టినప్పటి నుంచి తక్కువ మంది 100-150 మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు 13,000 మంది, 14,000 మంది డైరెక్ట్ మెంబర్స్ ఉన్నారు దీంట్లో. వాళ్ళ ఓట్లతోనే ఈ సూపర్ బజార్ నడుస్తుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే, వాళ్ళు కట్టిన డబ్బుతోనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు స్టేట్లోనే ఫస్ట్లో ఉన్నామంటే అది మన యొక్క సూపర్ బజార్ ఘనత అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అన్ని జాగాల వ్యాపారస్తులు ఉన్నారు, ఎన్నో షాపులు ఉన్నాయి పలమనేరులో కానీ, చిత్తూరులో కానీ, చుట్టుపక్కల వీకోటలో కానీ, మన కాన్స్టిట్యున్సీలో ఎన్నో షాపులు ఉన్నాయి. అంతా వాళ్ళ పర్సనల్ అన్నమాట. నేను పెట్టుకున్నానంటే నా పర్సనల్, నా షాపు, దాంట్లో 10 రూపాయలు వచ్చినా నాకే లాభం. కానీ ఈ సూపర్ బజార్లో అట్లా కాదు, 10 రూపాయలు వస్తే ఈ 14,000 మందిది 10 రూపాయలు అనమాట. అది 1 పైసా కావచ్చు, అర పైసా కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. ఎప్పుడు కానీ ఇలాంటి సూపర్ బజార్లు మన స్టేట్లో ఉందంటే నాకే గర్వకారణంగా ఉంది. ఎందుకంటే విజయవాడలో ఒకటి ఉందని చెప్పారు ఆనంద్ గారు, నిజమే, విజయవాడలో ఉండేది ఉంది, కానీ దాంట్లో మన గవర్నమెంట్ దానికి కొంత డబ్బులు ఇచ్చి ఆ సహకారంతో అది నడుస్తుంది. కానీ పలమనేరు సూపర్ బజారు గవర్నమెంట్తో ఒక పైసా కూడా బాకీ లేకుండా ఈరోజు ఇంత ఘనతగా సాధించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, కోఆపరేటివ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఇక్కడ పర్చేస్ చేస్తున్నటువంటి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి మొత్తం పెద్దగా నమస్కారం పెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి కొనకపోతే ఈ సూపర్ బజార్ ఈ స్థానానికి వచ్చేది కాదనమాట. మనం ఎంతైనా పెట్టచ్చు షాపు, ఎంతమంది అయినా స్టాఫ్ కష్టపడచ్చు, కానీ కొనేవాడు రావాలి కదా. మన సూపర్ బజార్లో నాణ్యత కానీ, నాణ్యమైన వస్తువులు కానీ, సరైన వెయిట్తో కానీ, సరైన రేటుతో, అంటే బజార్తో కంపారిజన్ చేసుకుంటే కూడా మన సూపర్ బజార్లో రేటు తక్కువ అనమాట. ఈవెన్ మనకు ఇప్పుడు రిలయన్స్ మార్ట్ కూడా వచ్చింది పలమనేరులో, అంటే ఒక 2 ఏళ్ళు అయింది, 2-3 ఏళ్ళు అయింది. కానీ దాంతో కూడా మనం పోరాడుతున్నాము. ఈరోజు మనం గ్రేట్గా ఉన్నామంటే అది వినియోగదారులు ఉండబట్టే మన సూపర్ బజార్ ఈరోజు ఇంత స్థాయికి ఎదిగిందని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ సూపర్ బజార్కు వచ్చి పర్చేస్ చేసేటువంటి వినియోగదారులు అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
మన ఎంప్లాయీస్ కానీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సిఇఓలు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. తర్వాత ఇక్కడ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్లో పనిచేసే స్టాఫ్ ఉన్నారు. ఎవరైనా మాట్లాడదలుచుకుంటే వచ్చి 2 నిమిషాలు మాట్లాడవచ్చు. జయ.
ఒక చిన్న విషయం మర్చిపోయాను. ఇలాంటి సూపర్ బజార్కి మన గౌరవనీయులైన అమర్నాథ్ రెడ్డి గారు నన్ను ఈ యొక్క కమిటీ మెంబర్ నిర్ణయించడం చాలా సంతోషకరంగా ఉంది. వారక్కడ ఈ యొక్క కోఆపరేటివ్ దినోత్సవ సందర్భంగా వాళ్ళక్కడ ధన్యవాదాలు, నమస్కారం.
PALAMANER cooperative సూపర్ బజార్ స్టేట్లోనే ఫస్ట్ ఉందంటే చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ నాణ్యమైన వస్తువులు తక్కువ ధరలకు దొరుకుతుండటం కన్జ్యూమర్లు బాగా విరివిగా వస్తున్నారు. సారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు కన్జ్యూమర్స్ లేనిదే మన కోఆపరేటివ్ సొసైటీ లేదని చెప్పుకోవచ్చును. కన్జ్యూమర్ వల్ల చాలా డెవలప్మెంట్ అయ్యి బాగా స్టేట్లో ఫస్ట్లో ఉంది. కాబట్టి ఇక ముందు కూడా ఇదే విధంగా మన సూపర్ బజారు స్టేట్లో ఫస్ట్గా ఉండాల్సింది కోరుచున్నాను. నమస్కారం.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, సహకార ఉద్యోగులకు, సూపర్ బజార్ ఎంప్లాయీస్కు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.